కాపాడుకుందాం LIC ని, కాపాడుకుందాం LIC ని, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న మోడీ, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్న మోడీ.
CITU
కోట్లాది మంది పాలసీదారుల డబ్బులను ఆదానికి ఇస్తున్న మోడీ, ఆదానికి ఇస్తున్న మోడీ.
అవినీతి అక్రమాల పైన ఒక రిపోర్ట్ రావడం జరిగింది. అది అప్పుడు పార్లమెంట్ లో కూడా పెద్ద చర్చ జరిగింది. అంటే ఒక రకంగా అదాని సంపాదన అంతా కూడా చీటింగ్, ఒక రకంగా మూసపు మోసపూరితమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తికే ఈ రోజు LIC సంబంధించిన ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే కోట్లాది కోట్లాది యొక్క ప్రజల యొక్క పాలసీకి సంబంధించిన డబ్బులు అవి. అటువంటి డబ్బుల్ని ఈ రోజు అదానికి ఇస్తున్నాడంటే అది ఎప్పుడో ఒకసారి నడి నడి సముద్రంలో మునిగిపోతుందని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలా.
బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థ అయిన LIC ని, LIC లో ఉన్న పాలసీదారుల నిధులను ఆదాని కట్టబెట్టడానికి నిర్ణయం చేసి ఆ దిశగా రంగాన్ని సిద్ధం చేసింది. LIC లో ఉన్న దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఆదానీ కంపెనీలకి తరలించడానికి నిర్ణయించడాన్ని CITU ఖండిస్తోంది. ఈ నిర్ణయం నుంచి వెనక్కి రావాలని చెప్పి డిమాండ్ చేస్తోంది. లేకుంటే రాబోయే కాలంలో ఇతర కార్మిక వర్గం, ఇతర సంఘాలని కూడా కలిపి పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది దాటుతున్నా కానీ ఆ దిశగా ముందుకెళ్లలేని పరిస్థితి. రాబోయే కాలంలో LIC ని పరిరక్షించుకోవడం కోసం కూడా మనందరం కూడా అటువంటి పోరాటాలకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజానీకం కూడా దీనికి మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇవాళ ఆదానీకి ఆదానీ అవలంబించిన అవినీతికర పద్ధతుల్ని అమెరికాలో ఇప్పటికే ఒక నివేదిక బయటపెట్టింది. దాంతో ఆయన మీద చీటింగ్ కేసులు నమోదయ్యాయి. ఇవాళ ఏ బ్యాంకులు కూడా ఆయనకి అప్పు ఇవ్వడానికి సిద్ధంగా లేవు. కాబట్టి దీని మీద ఇప్పుడు ఇతర ఇతర జాతీయ బ్యాంకులే కాదు, అంతర్జాతీయ బ్యాంకులు కూడా అప్పులు ఇవ్వడానికి సిద్ధంగా లేని పరిస్థితిలో ఇవాళ LIC లో ఉన్న ధనాన్ని తరలించడానికి ఇవాళ మోడీ ప్రభుత్వం కుట్ర చేస్తోంది.
ఈ కుట్రని వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. LIC కేవలం ఐదు కోట్ల పెట్టుబడితో ప్రారంభించబడిన సంస్థ. ఇవాళ లక్షలాది కోట్ల రూపాయలు అనేక భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లోను ఇతర రంగాల్లోనూ కూడా పెట్టుబడులుగా పెట్టింది. ఇవాళ ఈ పెట్టుబడుల్ని, ఈ అమౌంట్ తీసుకెళ్లి ఆదానీ కంపెనీలకు అప్పగించడానికి సంసిద్ధమవుతోంది. ఇది దేశానికి నష్టం కలిగించే చర్య. వీళ్ళు చెప్పుకునేది దేశభక్తి, చేసేదంతా కూడా దేశానికి విద్రోహం తప్ప మరొకటి లేదు. ఈ విద్రోహానికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మోడీ గవర్నమెంట్ LIC కాదు, ఉద్యోగులకి కార్మికులకి సంబంధించిన పిఎఫ్ నిధులు కూడా కాజేయడానికి, షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రజల సొమ్ములతో ప్రారంభించబడిన ప్రభుత్వ రంగ సంస్థల్లో సొమ్ముల్ని కారు చౌకగా కట్టబెట్టి ప్రయత్నంతో ఇవాళ నగదీకరణ పద్ధతి తీసుకొచ్చింది.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే మానిటైజేషన్ ఆఫ్ పైప్ లైన్ అనేటువంటి పేరుతో ప్రభుత్వ రంగ సంస్థల్ని, అట్లాగే ఇతర గనులని, అట్లాగే పెద్ద పెద్ద గనులే కాకుండా పెట్రోలియం సంస్థల్ని ఆ రకంగా కారు చౌకగా పెట్టుబడిదారులకు దారాదత్తం చేసేటువంటి ప్లాన్ ఏదైతే ఉందో కేంద్రం దగ్గర, అటువంటి ప్లాన్ ని ఒక్కొక్కటిగా అమలు చేయడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు LICని కూడా ఆ రకంగా ప్రైవేటు వాళ్ళకు అప్పగించడానికి ప్రయత్నాలు అనేటువంటి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అదానికి విద్యుత్తు మొత్తం విద్యుత్ రంగం అంతా కూడా అదాని చేతిలో పెట్టింది. ఈరోజు ఇన్సూరెన్స్ రంగాన్ని కూడా అదాని చేతుల్లో పెడితే ఆయన మరింతగా పేద ప్రజలకు నష్టం చేసేటువంటి విధానాలు అనుసరించేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు భరోసా ఉన్నది ప్రజల్లో. LIC అంటే మనకి గ్యారంటీ, రేపొద్దున ఏదైనా మనకి ఇన్సూరెన్స్ అనేటువంటిది గ్యారంటీ అనేటువంటి ఒక భరోసా ఉన్నది. కానీ ఈరోజు ఆ భరోసాని కేంద్ర ప్రభుత్వము ప్రజలకు నష్టదాయకం చేసేటువంటి విధానాలుగా అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈ విధానాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా మనము ట్రేడ్ యూనియన్స్ గా ప్రయత్నము చేయాలి.